ఏముంది ఇబ్బంది సార్.
ఏం చేస్తాం? అందరు నమస్తేనే. పాతలేనే దా బిడ్డ దా. Thank you.
చూడండి వైష్ణవి.
నమస్తే
అంటి పెట్టాలి ఫోటోలు.
మేడం.
Okay sir. Phone వెనక తీసుకోండి. Okay sir.
Sir ఇది సార్ ఇది మనది ప్రశాంత్ ఇచ్చింది కప్పడం.
అరే గట్ల
నడుతుంది నడుతుంది స్కూల్లో బల్లే బల్లే.
ఈ అరణ్య
अभी चार पाँच है।
ఏం కానీ డీన్ కానీ నేను అక్కడ ఉంటా. మన బుల్లెట్ ట్రైన్ ఉన్నట్టు లెవెన్ వరకు వస్తా. అది ఎఫ్డిఆర్ డ్యామేజ్ మీకు ఏమైనా కావాలా? ఎఫ్డిఆర్ డ్యామేజ్ మినిమం మినిమం చెప్పాలి. మొరం పోసి బస్సులు నడుస్తాయి. ఇట్లా ఇట్లా రామస్వామి ఉన్నాడా?
సార్ ఇక్కడ సార్.
అందరు వీడియో. మంచి కార్యక్రమం. ఈనాటి పిల్లలే రేపటి పౌరులు. చిన్నప్పటి నుంచే ఆరోగ్యంగా ఉంటేనే ఆ పిల్లలు పెరిగిన తర్వాత వారి కుటుంబాలకు కావచ్చు, ఈ దేశానికి సేవ చేయగలుగుతారు. అలాంటి సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈ అంగన్వాడీ కేంద్రాలను మంచిగా నిర్వహించుకోవాలి. అవి స్కూళ్ళలోనే ఉంటే మనకు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు కలిసి బాగా పనిచేస్తారని చెప్పి కొత్తగా అయ్యేటివన్నీ కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రైమరీ స్కూళ్ళలో ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు విద్య అనే ఉన్న ప్రాధాన్యత దేనికి కూడా లేదు. విద్యతోటే వికాసం. చదువున్నాకనే ఎవరైనా కానీ బాగుపడతారు. మిగతా అన్నీ కూడా వ్యవసాయం చేసుకోవాలన్నా ఇవాళ రేపు అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడాల్సి వస్తుంది. ఎట్లయితే మేము డాక్టర్లు అంతకుముందు కొత్త ఆపరేషన్లు కొత్త మందులు నేర్చుకోవాలంటే ట్రైనింగ్ ప్రోగ్రాంలకు పోదుము, లేదా వీడియోల ద్వారా ఆడియోల ద్వారా రేడియోల ద్వారా చూడము. ఇలా వ్యవసాయం కూడా ఆధునిక పద్ధతిలో ఎట్లా చేస్తున్నారో, అంటే ఏది చేయాలన్నా విద్య అనేది ముఖ్యం. మరి అలాంటి దాంట్లో అత్యంత ఇంపార్టెంట్ పునాది రాయి లాంటిది మన పిల్లలది ఈ అంగన్వాడీ విద్య. అందుకే ఆ టీచర్లకు కూడా అంతకుముందు ఆశా వర్కర్లు అందరూ, అంగన్వాడీ వర్కర్లు అందరూ, వాళ్ళందరినీ కూడా మనం అంగన్వాడీ టీచర్లను పెట్టాం. పేరు టీచర్లను ఎందుకు పెట్టాం అంటే విద్యా బోధన కూడా చేస్తుండ్రు కాబట్టి, బుద్ధులు నేర్పిస్తారు కాబట్టి. అంటే తల్లి తర్వాత తల్లి ఇక్కడ అంగన్వాడీ టీచర్ అమ్మ, ఆయమ్మ, తల్లి తర్వాత తల్లి. మరి అలాంటి ఈ దేవాలయం లాంటి ఈ అంగన్వాడీ స్కూల్ బాగుండాలని కొంత స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి పూర్తయ్యే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం. మీరు గతంలో కూడా చూసారు, పల్లె దవాఖానలు కూడా అట్లనే మనం మొదలు పెట్టుకున్నాం. ఈ లోపల ఏదైనా మట్టి అట్లాంటి అవసరం ఉంటే కూడా చేయిస్తాం. ఫ్లడ్ డ్యామేజ్లో నాకు కూడా కొంత ఇబ్బందిగా అనిపిస్తూ ఉన్నది, ఎందుకంటే మూడేళ్ళు అయిపోయింది.
చెప్పు, ఎక్కడ ఉన్నావు? వీరాపూర్.
పోయినసారి కూడా మనం మాట ఇచ్చినాం, మాట ప్రకారం టెండర్ చేయించినాం.
సరే, పది నిమిషాలలో వెళ్తాం, పది నిమిషాలు.
ప్రభుత్వాలు మారినాయి, ఇక మీ అందరికి కూడా తెలుసు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. పాత కొన్ని పెద్ద పథకాలు తీసుకునేసరికి ప్రభుత్వం మీద భారం బాగా పడి ఈ పాత బిల్లులు చెల్లించని కారణంగా కొందరు కాంట్రాక్టర్లు కూడా పనిచేస్తలేరు. అవన్నీ కూడా ఒకటొకటి సర్దుకుంటూ వస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోతే నిర్మలా సీతారామన్ కలిసారు. కలిసి కొత్త స్కూళ్ళు ఏర్పాటు చేసుకోవాలి, కాలేజీలు ఏర్పాటు చేసుకోవాలి, ఐటీఐలు చేసుకోవాలి, ఒక ముప్పై వేల కోట్ల వరకు ఎక్కువ రుణం తీసుకునే విధంగా అవకాశం ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి స్వయాన ఈ విద్యాశాఖను నిర్వహిస్తూ మరి వారు విద్యాశాఖను అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నారు. ముఖ్యమంత్రి స్వయాన రైతు బిడ్డ, పక్కా సర్కార్ బల్లే జెడ్పీహెచ్ఎస్లో చదివినా అని సారే చెప్తుంటారు. నేను కూడా జగిత్యాల మున్సిపల్ హై స్కూల్లో చదివినా కదా, సర్కార్ బల్లనే. కాబట్టి ఆ స్కూళ్ళలో ఉండే సమస్యలు అవన్నీ కూడా తెలుసు. ఉంటాయి సమస్యలు. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడైతే కిరాయిళ్ళల్లే ఫస్ట్ పురాణపేటలో ఉండే మా ప్రైమరీ స్కూల్, ఆడికెళ్ళి ఇటు సరగమ్మ సంధి దిక్కొచ్చింది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు వెళ్ళినప్పుడు మనం ఇవన్నీ చేయొచ్చు. ఎందుకంటే టీచర్లు వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తించుకుంటారు, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. రాష్ట్రంలో నాలుగవ స్థానంలో నాలుగో స్థానం ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో వాటి అభివృద్ధి కోసం నిరంతరం మనం పనిచేయాలి. అట్లనే అక్కడ సంఖ్య పెంచే విధంగా చూడాలి. ఇంతకుముందు ఇక్కడ సారు కరెంట్ పోల్స్ విషయం చెప్పారు, తప్పకుండా అది ఏఈ గారికి ఆల్రెడీ నేను రాసిన, వాట్సాప్ పెట్టిన కార్యక్రమంగానే ఫోన్ కూడా మాట్లాడతా అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన అధికారులకు, వలంటీ ఉన్న మా నాయకులు, మా మాజీ కేడీసీ డైరెక్టర్ రవీందర్ రెడ్డి గారికి, చాలామంది ముఖ్యులకు ఎన్నో పేర్లు మర్చిపోయి ఉంటాయి, ఏమనుకోవద్దు. అందరికి కూడా మా ఉప్పండి సర్పంచ్ అందరినీ అందరికీ పేరు పేరున నమస్కారం. Thank you. పిల్లలు జరిపోయింది మరి బండి పంపుతారు బాగా నాకు నీరంజన ఏ
సర్పంచ్ రమణ రమణ.
ఒకసారి ఫోటో కావాలి ఒకటి. ఫోటో ఫోటో పెద్ద ఫోటో.
మీ వార్డు సభ్యులు, మీ స్కూల్ కమిటీ చైర్మన్ ఎవరు?
మన శంకుస్థాపన చేసిన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సర్పంచ్ సాబ్ ఇక్కడ
వెళ్ళిపోయింది. మేడం
కొట్టుకో ఫోటో నోడు.
నాకు ముచ్చట చెప్పు. అక్కడ రెడీ ఉంది,
అంగన్వాడీ
రెడీ.
పిల్లల కోసం నూతనంగా వసతులతోటి బిల్డింగ్ ఒకటి శాంక్షన్ కావడం జరిగింది. అది మన గ్రామంకే పెట్టడము మన అదృష్ట గ్రామ ప్రజలు చేసుకున్న.
ఎక్కువ వస్తుంది తిరుపతి, ఎక్కువ వస్తుంది, ఎక్కువ తక్కువ దానికి ఎక్కువ.
గిరి కూడా గిరి గిరి గిరి.